ఓం పరమాత్మనే నమః. కృష్ణం వందే జగద్గురుం. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞ భావితాః తై దత్తాన్ ప్రదాహ్యభ్యో యో భుంక్తే స్తేన ఏవ సహ. తాత్పర్యము: మనుజుడు చేయు యజ్ఞములచే సంతోషించి దేవతలు వారికి ఇష్టములైన భోగముల నిత్తురు. అట్లు వారిచే ఇవ్వబడిన యా భోగ్య వస్తువులను తిరిగి వారికి సమర్పింపకనే ఎవడు అనుభవించునో అతడు దొంగయే యగును. వ్యాఖ్య: యజ్ఞములచే ఆరాధింపబడినప్పుడు భగవంతుడు లేక ఆయా దేవతలు అన్నాది భోగ్య పదార్థములను వారికి కలుగజేయుదురు. భగవత్ దత్తములైన వానిని తిరిగి భగవంతునికి సమర్పింపక లేక భగవత్ స్వరూపములేయగు ప్రాణికోట్లకు వసంగక తాను భుజించినచో లేక అనుభవించినచో అతడు దొంగయే యగునని ఇచ్చట చెప్పబడినది. దొంగ యను పదమునకు నిర్వచనమేమి? తనది కాని వస్తువును దాని క్రయము చెల్లించక తెచ్చుకొనువాడే దొంగ. అన్నము మొదలగు భోగ్య వస్తువులు భగవంతుని సొత్తు, మనది కాదు. ఏలయనిన దానిని మనము తయారు చేయలేము. పరమాత్మయే వర్షములను కురిపించి సస్యములోని జీవశక్తిని ప్రోద్దీపింపజేసి ధాన్యమును సృష్టించిరి. కావున దాని మూల్యమును మనము భగవంతునకు చెల్లించవలెను. భక్తియే దాని మూల్యము, కృతజ్ఞతయే దాని మూల్యము. కావున ఆ అన్నమును భగవంతునకు కృతజ్ఞతాపూర్వకముగా నివేదించవలెను. లేక దానిలో కొంత భాగమును ప్రాణికోట్లకు సమర్పించవలెను. అట్లు చేయకున్న దానిని జీవుడు దొంగిలించినట్లే యగును. ఈ ప్రకారముగా ఈశ్వరుడిచ్చిన అన్నాది భోగ్య పదార్థములను తిరిగి ఈశ్వరునకు సమర్పించక అనుభవించువాడు దొంగయే అని శ్రీకృష్ణమూర్తి స్పష్టంగా చెప్పివేచిరి. కానీ ఇప్పుడు ప్రపంచమున ఎందరో ఆ ప్రకారముగా దైవమునకు నివేదన సలుపుచున్నారు. ప్రపంచవాసులు దృష్టిలో మనుజుడు ఎంత గొప్పవాడైనను, విద్యావంతుడైనను, ధనవంతుడైనను, రాజైనను భగవంతుని దృష్టిలో దొంగనిపించుకొనినా ఏమి ప్రయోజనము? కావున అట్టి స్థితి కలుగకుండా చూడవలెను.
మరియు ప్రపంచములో దొంగకు శిక్ష విధింపబడుచున్నది. అట్టిచో దైవ వస్తువులను స్వార్థమునకు వినియోగించుకొను ఈ దొంగలకు శిక్ష ఉండదా? దానికి ఈశ్వరుడు తగిన శిక్షను విధించియే తీరును. కావున ముముక్షువులు తమకున్నంతలో ఏదియో కొంత పదార్థము, కనీసము ఒక కబల అయినను భూతకోట్లకు ప్రసాదించుచు తాను అనుభవించు దానిని బ్రహ్మార్పణము లేక కృష్ణార్పణము లేక రామార్పణము చేసి తదుపరి అనుభవింపవలెను. ఈ ప్రకారముగా ఈశ్వరార్పణ బుద్ధి, భక్తి భావన, పరోపకార దృష్టి అలపరుచుకొని ధన్యులు కావలయును. ధన్యులు కావలయును.